Welcome to AchAryA YouTube channel. Hi పిల్లలు, ఈరోజు మనం ఈ వీడియోలో ఓత్వంతో ఉన్నటువంటి గుణింత పదాలని నేర్చుకుందాం. నాతో పాటు నా వెనక మీరు కూడా చెప్పాలి మరి. కాకి ఓత్వమిస్తే కో, తాకి గుడి పెడితే తి, కోతి. గాకి ఓత్వమిస్తే గో, డా గోడ. తాకి ఓత్వమిస్తే తో, క తోక. రాకి ఓత్వమిస్తే రో, గాకి గుడి పెడితే గి, రోగి. కాకి ఓత్వమిస్తే కో, క కోక. గాకి ఓత్వమిస్తే గో, ల గోల. దాకి ఓత్వమిస్తే దో, ర దోర. కాకి ఓత్వమిస్తే కో, న కోన. కాకి ఓత్వమిస్తే కో, త కోత. కాకి ఓత్వమిస్తే కో, ట కోట. గాకి ఓత్వమిస్తే గో, లాకి గుడి పెడితే లి గోలి. జాకి ఓత్వమిస్తే జో, ల జోల. దాకి ఓత్వమిస్తే దో, మా దోమ. లాకి ఓత్వమిస్తే లో, య లోయ. రాకి ఓత్వమిస్తే రో, లాకి కొమ్మిస్తే లు రోలు. బాకి ఓత్వమిస్తే బో, నాకి కొమ్మిస్తే ను బోను. గాకి ఓత్వమిస్తే గో, రాకి కొమ్మిస్తే రు గోరు. జాకి ఓత్వమిస్తే జో, డాకి కొమ్మిస్తే డు జోడు. డాకి ఓత్వమిస్తే డో, లాకి కొమ్మిస్తే లు డోలు. కాకి ఓత్వమిస్తే కో, టాకి గుడి పెడితే టి కోటి. కాకి ఓత్వమిస్తే కో, డాకి గుడి పెడితే డి కోడి. పాకి ఓత్వమిస్తే పో, రాకి కొమ్మిస్తే రు పోరు. తాకి ఓత్వమిస్తే తో, లాకి కొమ్మిస్తే లు తోలు. పాకి ఓత్వమిస్తే పో, టాకి గుడి దీర్ఘమిస్తే టీ పోటీ.
తాకి ఓత్వమిస్తే తో, ట తోట. నాకి ఓత్వమిస్తే నో, రాకి కొమ్మిస్తే రు నోరు. నాకి ఓత్వమిస్తే నో, మాకి కొమ్మిస్తే ము నోము. బాకు ఓత్వమిస్తే బో, దాకు యత్వమిస్తే దే బోదే. బాకి ఓత్వమిస్తే బో, లాకి కొమ్మిస్తే లు బోలు. చాకి ఓత్వమిస్తే చో, టాకి కొమ్మిస్తే టు చోటు. కాకి ఓత్వమిస్తే కో, రాకి గుడి పెడితే రి కోరి క కోరిక. కాకి ఓత్వమిస్తే కో, వాకు యత్వమిస్తే వే కోవే. ల కోవెల. లాకి ఓత్వమిస్తే లో, ప లోప ల లోపల. పాకు ఓత్వమిస్తే పో, కాకి గుడి పెడితే కి పోకి. రాకి గుడి పెడితే రి పోకిరి. చ కాకి ఓత్వమిస్తే కో చకో, రాకి గుడి పెడితే రి చకోరి. క బాకి ఓత్వమిస్తే బో కబో, దాకి గుడి పెడితే ది కబోది. రాకి ఓత్వమిస్తే రో, క రోక. లాకి గుడి పెడితే లి రోకలి. లాకి ఓత్వమిస్తే లో, గాకి గుడి పెడితే గి లోగి. లాకి గుడి పెడితే లి లోగిలి. కాకి ఓత్వమిస్తే కో, ప కోప. మాకి కొమ్మిస్తే ము కోపము. లాకి ఓత్వమిస్తే లో, క లోక. మాకి కొమ్మిస్తే ము లోకము. లాకి ఓత్వమిస్తే లో, ప లోప. మాకి కొమ్మిస్తే ము లోపము. రాకి ఓత్వమిస్తే రో, గ రోగ. మాకి కొమ్మిస్తే ము రోగము.
సాకి ఓత్వమిస్తే సో క సోక. మాకు కొమ్మిస్తే ము శోకము. మాకి ఓత్వమిస్తే మో, దాకి కొమ్మిస్తే దు మోదు గ మోదుగ. యాకి ఓత్వమిస్తే యో చ యోచ న యోచన. రాకి ఓత్వమిస్తే రో మ రోమ. మాకి కొమ్మిస్తే ము రోమము. మాకి ఓత్వమిస్తే మో, కాకు దీర్ఘమిస్తే కా మోకా. లాకి కొమ్మిస్తే లు మోకాలు. మాకి ఓత్వమిస్తే మో, టాకు దీర్ఘమిస్తే టా మోటా. రాకు కొమ్మిస్తే రు మోటారు. కాకు దీర్ఘమిస్తే కా, కాకి గుడి పెడితే కి కాకి. గాకి ఓత్వమిస్తే గో ల గోల కాకి గోల. కాకి ఓత్వమిస్తే కో, తాకి గుడి పెడితే తి కోతి. తాకి ఓత్వమిస్తే తో క తోక కోతి తోక. పాకు దీర్ఘమిస్తే పా త పాత. కాకి ఓత్వమిస్తే కో క కోక పాత కోక. కాకి ఓత్వమిస్తే కో, డాకి గుడి పెడితే డి కోడి. కా కొమ్ము దీర్ఘమిస్తే కూ త కూత కోడి కూత. లాకు ఏత్వమిస్తే లే గ లేగ. దా కొమ్ము దీర్ఘమిస్తే దూ డ దూడ లేగ దూడ. దాకి వత్వమిస్తే దో ర దొర. టాకు ఓత్వమిస్తే టో, పాకి గుడి పెడితే పి టోపీ దొర టోపీ. తాకు ఓత్వమిస్తే తో ట తోట. కాకి కొమ్ము దీర్ఘమిస్తే కూ ర కూర తోటకూర. తాకు దీర్ఘమిస్తే తా త తాత. కాకు ఓత్వమిస్తే కో, టాకి కొమ్మిస్తే టు కోటు, తాత కోటు. పా కొమ్ము దీర్ఘమిస్తే పూ ల పూల. తాకు ఓత్వమిస్తే తో ట తోట, పూల తోట. జాకు ఓత్వమిస్తే జో ల జోల. పాకు దీర్ఘమిస్తే పా ట పాట, జోలపాట. మాకు ఓత్వమిస్తే మో ట మోట. బాకు దీర్ఘమిస్తే బా, వాకి గుడి పెడితే వి బావి, మోట బావి. కాకి ఓత్వమిస్తే కో య కోయ. దాకి వత్వమిస్తే దో ర దొర, కోయ దొర. గాకి ఓత్వమిస్తే గో, కాకి కొమ్మిస్తే కు గోకు. ల మాకు కొమ్మిస్తే ము లము, గోకులము. గాకి ఓత్వమిస్తే గో, ధ ధాకి కొమ్మిస్తే ధు గోధు. మా లాకి కొమ్మిస్తే లు మలు, గోధుమలు. కాకి ఓత్వమిస్తే కో, డాకి గుడి పెడితే డి కోడి. పాకి కొమ్మిస్తే పు, పూకు సున్నా పెడితే పుం. జాకి కొమ్మిస్తే జు పుంజు, కోడి పుంజు. దాకి ఓత్వమిస్తే దో స దోస. కాకు దీర్ఘమిస్తే కా య కాయ, దోసకాయ. దాకి ఓత్వమిస్తే దో మ దోమ. కాకు దీర్ఘమిస్తే కా, టాకి కొమ్మిస్తే టు కాటు, దోమ కాటు. అ ర అర. టాకి గుడి పెడితే టి అరటి. బాకి ఓత్వమిస్తే బో, దాకు యత్వమిస్తే దే బోదే, అరటి బోదే.
ఏ లాకు కొమ్మిస్తే లు ఎలు, క ఎలుక. తాకు ఓత్వమిస్తే తో, లాకి కొమ్మిస్తే లు తోలు, ఎలుక తోలు. రాకి ఓత్వమిస్తే రో, క రోక. లాకి గుడి పెడితే లి రోకలి. పాకి ఓత్వమిస్తే పో, టాకి కొమ్మిస్తే టు పోటు, రోకలి పోటు. మాకు యత్వమిస్తే మే, డ మెడ. లాకి ఓత్వమిస్తే లో మెడలో. డాకి ఓత్వమిస్తే డో, లాకి కొమ్మిస్తే లు డోలు, మెడలో డోలు. కాకు ఓత్వమిస్తే కో, వాకు యత్వమిస్తే వే కోవే, ల కోవెల. ఆ ఆకు సున్నా పెడితే అం, టాకు ఏత్వమిస్తే టే అం టే. గాకి కొమ్మిస్తే గు, డాకి గుడి పెడితే డి గుడి. కోవెల అంటే గుడి. లాకు ఏత్వమిస్తే లే, గ లేగ. దా కొమ్ము దీర్ఘమిస్తే దూ, డ దూడ, లేగ దూడ. ఆ రాకి గుడి పెడితే రి అరి. చాకి గుడి పెడితే చి, చీకి సున్నా పెడితే చిం. దాకి గుడి పెడితే ది చింది, అరిచింది. లేగదూడ అరిచింది. పాకి కొమ్మిస్తే పు, లాకి గుడి పెడితే లి పులి. బాకి ఓత్వమిస్తే బో, నాకు కొమ్మిస్తే ను బోను. లాకి ఓత్వమిస్తే లో బోనులో. ప డాకి గుడి పెడితే డి, డికి సున్నా పెడితే డిమ్. దాకి గుడి పెడితే ది పడింది. పులి బోనులో పడింది. కాకి ఓత్వమిస్తే కో, తాకి గుడి పెడితే తి కోతి. లాకి ఓత్వమిస్తే లో, య లోయ. లాకి ఓత్వమిస్తే లో లోయలో. దా కొమ్ము దీర్ఘమిస్తే దూ, కాకి గుడి పెడితే కి దూకి, కీకి సున్నా పెడితే కిం దూకిం, దాకి గుడి పెడితే ది దూకింది. కోతి లోయలో దూకింది. పా కొమ్ము దీర్ఘమిస్తే పూ ల పూల. తాకు ఓత్వమిస్తే తో ట తోట. లాకి ఓత్వమిస్తే లో తోటలో. కాకి ఓత్వమిస్తే కో, తాకి గుడి పెడితే తి కోతి. బాకు దీర్ఘమిస్తే బా వ బావ. పూల తోటలో కోతి బావ. ఓ డ ఓడ. నాగుడి దీర్ఘమిస్తే నీ, టాకి గుడి పెడితే టి నీటి. మాగుడి దీర్ఘమిస్తే మీ the మీద నీటి మీద. ఆ గాకి గుడి పెడితే గి ఆగి. ఉ ఊకి సున్నా పెడితే ఉం, దాకి గుడి పెడితే ది ఉంది. ఓడ నీటి మీద ఆగి ఉంది. ఓ ట ఓట. మాకి గుడి పెడితే మీ ఓటమి. లాకు ఏత్వమిస్తే లే ద లేదా. నాకి గుడి పెడితే ని లేదని. తాకు యత్వమిస్తే తే, లాకి కొమ్మిస్తే లు తెలు. సాకి కొమ్మిస్తే సు, కాకి ఓత్వమిస్తే కో సుకో తెలుసుకో. ఓటమి లేదని తెలుసుకో. కాకి ఓత్వమిస్తే కో, కాకి గుడి పెడితే కి కోకి ల కోకిల. తాగుడి దీర్ఘమిస్తే తీ య తీయ. గాకు దీర్ఘమిస్తే గా తీయగా. కాకి ఓత్వమిస్తే కో, యాకి కొమ్మిస్తే యు కోయు. నాకి కొమ్మిస్తే ను కోయును. కోకిల తీయగా కోయును.
తాకు దీర్ఘమిస్తే తా త తాత. చాకు ఏత్వమిస్తే చే, తాకి గుడి పెడితే తి చేతి. లాకి ఓత్వమిస్తే లో చేతిలో. పాకు దీర్ఘమిస్తే పా త పాత. కాకి ఓత్వమిస్తే కో, టాకి కొమ్మిస్తే టు కోటు. తాత చేతిలో పాత కోటు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన AchAryA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.